నాయకులుగా ఉండే వాళ్ళు ముఖ్యంగా ఆలోచించుకోవాలి. తిట్టడానికి ఏముందని రేపు రేపు ఈ టైం దాకా తిట్టనే ఉండదు, తిట్టదాల్చుకుంటే తిట్టకు తక్కువ ఉన్నాయి దేశంలో. కానీ దానికి అద్దు అదుపు పద్ధతి, ఒక డెకరేటివ్ డెకోరం, ఒక ఎటిక్విటీ, మర్యాద అనేది ఉంటుంది, సంస్కారం అనేది ఉంటుంది. దాన్ని బట్టి మాట్లాడాలి. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్టు మరుగుతాం, ఇష్టం వచ్చిన భాషలో మాట్లాడతాం అంటే అది ఒక పద్ధతి కాదు. మేము చాలా సంయమనం పాటించాము. ఇంకా నిన్న మనం కొన్ని విచిత్రాలు చూస్తూ ఉన్నాం. ఇక నవ్విపోదురు కాక ప్రజలు ఉన్నారు, కనీసం మనం మాట్లాడేది వింటారు ఆయన సిగ్గు కూడా లేకుండా మాట్లాడుకుంటున్నాం. టీఆర్ఎస్ అధికార దుర్వినియోగాన్ని పద్దెనిమిది ప్రజలు ప్రచారానికి పోలే కదా. నేనైతే అసలు మంత్రులు కూడా ఇవాళ జిల్లాల వాళ్ళు పరిమితమైన తప్ప రేరు ఎక్కడ కూడా పోలేదు. ఈవెన్ రామారావు కూడా మున్సిపల్ మినిస్టర్ కూడా ఆయన కూడా పోలేదు. ఆయన అక్కడ దావోస్లో పోయి నాలుగు రోజులు టైం అతనికి అక్కడ కూడా జరిపింది. ఇవాళ మేము పెద్ద ప్రచారానికి పోయింది, బయటకు పోయింది లేదు. నేను హానెస్ట్గా చెప్తా ఉన్నా, ఒక డిసిప్లిన్లో బతికిన వాళ్ళ మొదటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ అలవాటు అయిన వాళ్ళం. అసెంబ్లీ ఎలక్షన్లో కూడా నేను ప్రగతి భవన్లో నా కార్యాలయానికి కూడా పోలేదు. I did not even go. ఒక్క జిల్లా కలెక్టర్తో కూడా నేను ఒక ఫోన్లో మాట్లాడలేదు. గవర్నమెంట్లో ఉండే ఒక సెక్రటరీ కూడా నేను మాట్లాడలేదు. అసెంబ్లీ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్, ఈ ఎలక్షన్లో అయితే నేను ఏమైనా ఫోనే చేయలేదు అసలు. అసలు నేను మాట కూడా మాట్లాడలేదు, ఏ ఒక్క మనిషితో కూడా మాట్లాడలేదు. రేరెస్ట్ ఆఫ్ the rarest మా ఎమ్మెల్యేలకు ఒక పది మందికి నాకు వచ్చిన రిపోర్ట్స్ను సర్వేస్ని బట్టి మీకు పంపిస్తున్నాయి చూసుకోండి అని చెప్పిన. అంతకుమించి నేనేం చెప్పలే. రిపోర్ట్ ఈ విధంగా వచ్చింది, అనాలిసిస్ వచ్చింది, మీకు పంపిస్తున్నాను చెప్పింది తప్ప ఒక పోలీస్ అధికారికి కానీ, ఒక డీజీపీకి కానీ, ఒక చీఫ్ సెక్రటరీ కానీ, లేదా ఒక సెక్రటరీ కానీ, అట్లీస్ట్ ఒక జిల్లా కలెక్టర్ కానీ, ఒక ఎస్పీ కానీ నా జన్మలో కూడా నేను ఒక టెలిఫోన్ కూడా చేయలేదు. మేము ఎక్కడ అధికార దుర్వినియోగం చేసినా నాకు అర్థం కాదు. ఇంత దుర్మార్గంగా మాట్లాడితే అంటే ఇప్పుడు ప్రజలను అవమానిస్తారా? వేల కోట్ల రూపాయలు మేము ఖర్చు చేసింది చూపెడతారా? మరి ఇంత ఆరోపణ చేయొచ్చునా? వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని చెప్పి అనొచ్చునా? కొంతమంది బాగా బలిసిన అభ్యర్థి ఎవడన్నా ఉంటే అన్ని పార్టీలు పెట్టినారు, ఎవరు పెట్టిన పెట్టింది వాళ్ళు, మాకు సంబంధం లేదు అసలు. అది టీఆర్ఎస్ పార్టీని పట్టుకొని, ముఖ్యమంత్రిని పట్టుకొని, మంత్రులను పట్టుకొని ఇష్టం వచ్చిన పద్ధతిలో అవాకు చవాకు కూడా పేలినాయి. వచ్చిన ఫలితాన్ని ఇప్పుడు telangana ప్రజలను అవమానిస్తారా? నాకు అర్థం కాదు. ఓట్లేసిన ప్రజలను అవమానిస్తారా? వేల కోట్లు ఖర్చు అంటే వేల కోట్ల telangana ప్రజలు అమ్ముడు పోయిందని చెప్తున్నారు. మీ ఉద్దేశం ఏం చెప్పదలుచుకుంటున్నారు మీరు? Is it not insulting the people? అంటే మీరు గెలిస్తేనేమో న్యాయంగా గెలిచినట్టు, మరి మీరు గెలిచిన మున్సిపాలిటీ ఎట్లా గెలిచింది? మరి మీరు మీరు అదే పద్ధతిలో గెలిచిందా? దానికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పటికైనా స్థాయిని మించి, తమ స్థితిని మించి, తమ హోదాని మించి అధిక ప్రసంగాలు చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ప్రజలు చూపెడుతున్నారు. ప్రజలు దాన్ని క్షమించలేరు, అసహించుకుంటున్నారు. మిమ్మల్ని ఒక్కసారి కాదు తిరేసి మరీ తొక్కి పడేస్తున్నారు. అయినా మేము అదే పద్ధతిలో మాట్లాడతామంటే దానికి మేము చేసేది కూడా లేదు, వాళ్ళ కర్మ. కాబట్టి ఇప్పటికైనా మానుకొని ఒక హుందాతనంగా, గౌరవప్రదంగా సద్విమర్శ, కన్స్ట్రక్టివ్ అపోజిషన్, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉంటే మంచిది. కానీ అదే పనిగా రుడ్డకొట్టుడు కొడతామంటే ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. దీనిలో కూడా అట్లా మాట్లాడిండ్రు. అయినా మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం.
ఎలక్షన్స్, telangana రాజకీయాలు, telangana రాజకీయ వ్యవస్థ నడపడం, ముందుకు తీసుకుపోవడం ఇతర పార్టీలకు రాజకీయ game. It's a political game for other parties, but it is a clear task for T R S. It's a task. మేము గేమ్ లాగా తీసుకోం, టాస్క్ లాగా తీసుకుంటాం. ఎత్తుకున్నాము అంటే రాక్షసులాగా పనిచేస్తాం. ఇదే telangana భవన్ నుంచి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, ఆయనతో పాటు ఉన్నటువంటి జనరల్ సెక్రటరీస్ కావచ్చు, జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తొమ్మిది మంది కావచ్చు, ఫీల్డ్లో పనిచేసినటువంటి మా పార్లమెంట్ సభ్యులు, మా మినిస్టర్స్ కావచ్చు, మా ఎమ్మెల్యేస్ కావచ్చు, రాత్రి భవన్లు కష్టపడ్డారు. తెలంగాణ పొద్దాక టెలిఫోన్లలో మంచి చెడ్డ మాట్లాడుకొని ఎక్కడ పోవాల్సిన వాళ్ళు అక్కడ పోయి మా విద్యార్థి నాయకులు, మా యువజన నాయకులు అందరూ కూడా కనెక్టివ్గా పనిచేసింది కాబట్టి ఈ ఫలితం రాగలిగింది. ఊరికే రాదు, అప్పనంగా రాదు. చాలా కష్టపడి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ఒళ్ళు వంచి పనిచేస్తే ఈ ఫలితం వస్తుంది. ఆ పని చేసినాం మేము. టు బి వెరీ ఫ్రాంక్, ప్రజలకు తెలవాలి కాబట్టి చెప్తున్నాను నేను, ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీగా మేము పెట్టిన ఖర్చు ఎనభై లక్షల రూపాయల మెటీరియల్ పంపించాం అంతే. స్థానిక సంస్థల ఎన్నికలలో ఏ పార్టీ కూడా నిధులు ఖర్చు పెట్టరు. మేము కూడా అదే పద్ధతిలో పోయినాం. పార్టీ మెటీరియల్ మాత్రం పంపించాం. ఒక ఎనభై లక్షల మేరకు అన్ని నియోజకవర్గాలకు పంపించినాం. ఈరోజు పొద్దున్నే చెకప్ చేసి మేము బిల్స్ పే చేసినట్టు చేసామని చెప్పింది, కొన్ని చేయాల్సిందని చెప్పిండ్రు. Almost eighty lakhs to one crore లోపే పార్టీ మెటీరియల్ పంపినాం తప్ప ఒక రూపాయి నోటు కూడా మేము పార్టీ నుంచి ఇవ్వలేదు. ఆ పద్ధతిలో ఎన్నికలు జరిపినాం. అయితే దాన్ని కూడా మేము క్రిటిసైజ్ చేస్తాం, ప్రజలు ఓట్లేసిన దాన్ని ప్రజలు అమ్ముడు పోయిన అంటామంటే ఆ ప్రజలే మళ్ళీ మీకు క్రిటిసైజ్ చేస్తారు. అది పద్ధతి కాదు. ఒక లిమిట్ వరకు ఓకే. మేము నూరు పైచిలుకు స్థానాల్లో గెలిచినాం. ఇప్పుడు హండ్రెడ్ అండ్ థర్టీలో ఆల్మోస్ట్ నూట పదిహేను నూట ఇరవై దాకా గెలిచే పరిస్థితి ఉంది చివరికి వచ్చే వరకు. అది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన చట్టం ప్రకారమే. కోఆప్షన్ ఓట్లు ఏదైతే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇలాంటి ఓట్లు వేసే అవకాశం ఉంది కాబట్టి దాని పరిధి లోపలనే మాకు దాదాపు one fifteen to one twenty మధ్య మున్సిపల్ బాడీస్ మేము గెలిచేటువంటి ఆస్కారం ఉండదు. కార్పొరేషన్లు అయినా మున్సిపాలిటీలు అయినా ఆ రేంజ్లో వన్ ఫిఫ్టీన్ నుంచి వన్ ట్వంటీ వరకు మేము గెలిచే పరిస్థితి ఉంది. అంతర పోయి రిగ్గింగ్ చేస్తున్నాం, అంతర పోయి దొంగ ఓట్లు వేస్తున్నాం, ప్రతి చోటకి మేము కుమ్మక్క అవుతున్నాం. కాంగ్రెస్ శాసనసభ్యులను కాకుండా మేము గెలిచాం కదా చాలా చోట్ల. మా శాసనసభ్యులను కాకుండా మేము ఓడిపోయినాం కదా, ఒకటో ఆరునో చోట ఓడిపోయినాం కదా. మరి దాన్ని దాన్ని ఏమంటారు? సో ఆ అవాకులు చవాకులు మానేసి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ను గౌరవించే సంస్కారాన్ని అందరం కూడా తీసుకోవాలి. ఎన్నిక వరకు ఏం మాట్లాడతామో మాట్లాడతాం, వాదోపవాదాలు ఓకే, ఆర్గ్యుమెంట్స్ ఓకే, వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్తాం, ఏ పార్టీ చెప్పే వాళ్ళు చెప్తాం. బట్ వన్స్ ఎలక్షన్ మ్యాండేట్ వస్తే otherwise democracy will lose its value. అది పద్ధతి కాదు. మేము గెలిస్తేనేమో మంచిగా గెలిచినట్టు, మేము గెలిస్తే ప్రజాస్వామ్యం గెలిచినట్టు, ఇతరులు గెలిస్తే కానట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అయినా సరే నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, వీళ్ళ పిచ్చి కూతలు ఏవి కూడా మీరు పట్టించుకోకండి అని మాకు ప్రజలు సందేశం ఇచ్చారు. కాబట్టి we don't stop our mission. వందకు వంద శాతం ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నా. ఇంత సంపూర్ణమైన విశ్వాసాన్ని జనరల్గా నేను నా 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 గుర్తులో నాకుండే అనుభవంలో చాలా విజయాలు చూసినాం, చాలా గాడ్పులు చూసినాం, ఎన్టీఆర్ వేవ్ చూసినాం, ఇందిరాగాంధీ వేవ్ చూసినాం, నేనే నా కళ్ళతో స్వయంగా చూసినాను. ఈ వేవ్ అయితే నేను ఎప్పుడు చూడలేదు.
ఇంత కన్సిస్టెంట్ వేవ్ ఒక పార్టీ ఎడల ఒక నాయకత్వం పట్ల అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు.
పార్టీ ఎడల ఒక నాయకత్వం పట్ల అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, దాని తర్వాత లోకల్ బాడీ పంచాయతీరాజ్ ఎన్నికలు కావచ్చు, మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఇంత కన్సిస్టెంట్ వేవ్ అనేది, ఇంత ఇన్స్టిలింగ్ కాన్ఫిడెన్స్ అనేది సాధారణమైన విషయం కాదు. ఎంతో విశ్వాసం ఉంటే తప్ప ఇది మామూలుగా వచ్చే విజయం కాదు. ఈ విజయాన్ని మేము శిరో